మోర్టాలిటీ రేట్ పెరుగుతుంది. ఎంత చేసినా డిసీజ్ వచ్చిన తర్వాత ఒకటి కాకుండా రెండన్నా కంపల్సరీ పోతాయి. ఎవరైతే లేబర్ మీద ఆధారపడతారో, లేబర్తోనే పని చేయించుకుంటారో వాళ్ళకి మాత్రం కంపల్సరీ ఎలివేటెడ్ షెడ్ వేసుకోవాలి. మీరు స్టార్టింగ్లో 100 జీవాల దగ్గర 50 జీవాలు పెట్టుకోండి. ఆ 50 జీవాలు షెడ్కి కేటాయండి.
నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో ఎలివేటెడ్ షెడ్లు ఈ మధ్యకాలంలో sheep and goat farming చేసేటువంటి ఫామ్ దగ్గర చాలా చేసేటువంటి వాళ్ళకు ఎలివేటెడ్ షెడ్ అనేది వెరీ కామన్ అయిపోయింది. ఎందుకంటే ఎలివేటెడ్ షెడ్ వేస్తే కనుక అవి వాటి నుంచి వచ్చేటువంటి లిటర్ తోటి కొంత వాటిలో డిసీజ్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో దాంతోపాటు మెయింటెనెన్స్ కూడా కొంచెం తగ్గుతుంది ఎలివేటెడ్ షెడ్స్ తోటి. సో జనరల్గా ఇవి లోకల్గా మన తెలుగు రాష్ట్రాల్లో సప్లై చేసేటువంటి Elena sheep and goat farm దగ్గరికి వచ్చినాం. ఇక్కడ వీళ్ళు రెండు రాష్ట్రాల్లో కూడా వీళ్ళు మేజర్ సప్లై చేస్తున్నట్టు తెలుస్తుంది. సో వీటితోటి యూజెస్ ఏంది, అసలు జనరల్గా ఒక ఫార్మర్కి వేసుకోవాలనుకున్న ఫార్మర్కి ఎట్లాంటి బెనిఫిట్స్ ఉంటాయి, వీళ్ళు ఎట్లా సప్లై చేస్తారు, ఇట్లా విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఏరియా వచ్చేసి Alina sheep and goat farm Keesara Dayara దగ్గర ఎగ్జిట్ నెంబర్ 8 దగ్గర ఫామ్ ఉంటుంది. ఇది కీసర పరిధిలో ఉంటుంది. సో దీన్ని నిర్వహిస్తున్నటువంటి, దీన్ని సప్లై చేస్తున్నటువంటి తాహీర్ గారు అతను మాట్లాడుతారు. నమస్తే తాహీర్ గారు.
నమస్తే సార్.
సో మీరు ఎప్పటి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు?
సార్ ఈ ఫీల్డ్లో అయితే నేను 10 years అయింది సార్. 10 years plus అయింది sheep and goat farming.
Sheep and goat farming. Okay. So దీంట్లో అంటే ఎలివేటెడ్ షెడ్ లో ఉపయోగించేటువంటి వీటి గురించి మాట్లాడుకుంటే వీటిలో మీరు ఎప్పటి నుంచి సప్లై చేస్తున్నారు మీరు?
ఈ షీట్లు వచ్చేసి మనం దగ్గర దగ్గర ఒక 4-5 years నుంచి సప్లై చేస్తున్నాం.
ఓకే.
3-4 years నుంచి సప్లై చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళకు షెడ్స్ కూడా వేసిస్తున్నాం, షెడ్స్ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నాం.
షెడ్స్ కూడా మీరు కంప్లీట్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఓకే.
ఇప్పుడైతే ఎవరికైతే వాళ్ళు సొంతంగా షెడ్ తయారు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు షీట్స్ ఇక్కడ నుంచే సప్లై అవుతుంది. ఇప్పుడు మనది మ్యానుఫ్యాక్చర్ ఉంది, మీరు ఇక్కడ హైదరాబాద్లో కీసర్ నుంచి మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. మన దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటుంది. ఒకటి ఎక్కువ కావాలంటే ఒక 5000 9000 SFT కావాలంటే డైరెక్ట్గా మనం పంపించడం జరుగుతుంది.
ఓకే. జనరల్గా ఎట్లా ఉంటుంది అండి వీటి ప్రైస్ రేంజ్ ఎట్లా ఉంటుంది? జనరల్గా వీటి అవసరం ఎట్లా ఉంటుంది ఒక ఫార్మర్కి ఎవరికైనా?
ఇది చూడండి సార్, ఇది 70 mm థిక్నెస్ వస్తుంది ఒక షీట్ వచ్చేసి.
ఓకే.
ఒక షీట్ దీనికి గ్యారంటీ వచ్చేసి మనకు 5 years ఉంటుంది. 5 years వరకు గ్యారంటీ ఉంటుంది. మనం లైఫ్ టైం ఉంటుంది.
5 years life time ఉంటుంది.
లైఫ్ టైం అంటే లైఫ్ టైం కాదు సార్, లైఫ్ టైం 10 years ఉండొచ్చు.
Okay okay okay
నేను ఆల్రెడీ షెడ్ చేసి 7-8 years అయింది.
ఓకే
లైఫ్ టైం ఉండొచ్చు, కాకపోతే మనం వారంటీ ఇస్తున్నాం 5 years.
okay.
ఏదైనా Warranty ఇస్తున్నాం.
Warranty ఇస్తారు 5 years. అంటే మన డ్యామేజ్ అయినా అట్లాంటి సందర్భాలలో కూడా చేంజ్ చేస్తారు.
ఆ 5 years లోపల మనం షీట్ టు షీట్ రీప్లేస్ చేస్తాం, చేంజ్ చేసి ఇస్తాం వాళ్ళకి.
ఓకే. సో ఇప్పుడు సైజులు ఎట్లా ఉన్నాయండి? మేజర్గా ఏం సైజులు నడుస్తున్నాయి? అంటే ఏ సైజులు వేసుకున్న వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది?
ఈ సైజ్ వచ్చేసి 2x2 sir. దీంట్లో వేరే సైజులు కూడా ఉన్నాయి. 2x1 ఉంది, ఆ తర్వాత 2x1.5 ఉంది, ఆ సైజులు కూడా ఉన్నాయి. కాకపోతే ఇది స్టాండర్డ్ సైజ్. ఆ 2x1లో ఏమవుతుందంటే ఈ లాక్లు ఏవైతే ఉన్నాయో స్టార్టింగ్ మనం కూడా చేసాము, మనం నేను షెడ్లు వేసి కూడా తీసేసినాను. అది ఏమవుతుందంటే ఏదైతే మనకు లాకింగ్ సిస్టమ్ ఉందో, ఈ లాకింగ్ సిస్టంలో ఎగ్జాక్ట్గా షీట్ అనేది కూర్చుంటుంది.
కూర్చుంటలేదు.
ఆ లాకింగ్ సిస్టంలో ఏమవుతుందంటే కూర్చుంటుంది. ఆ తర్వాత మనం ఎప్పుడైతే కొంచెం వెయిట్ ఎక్కువగా వేసినాం అనుకోండి, జరిగిపోతుంది అనమాట.
ఓకే.
జరిగేసి ఆ తర్వాత ఇబ్బంది మనకు కాళ్ళు ఇరగడం అలాంటివి అవుతున్నాయి కాబట్టి అది 2x1 బందే చేసినాం. ఆ 2x1.3 కూడా అంతే, కొంచెం గేజ్ తక్కువ ఉంటుంది. అందు గురించి ఈ స్టాండర్డ్ అందరు ఇదే చేస్తున్నారు కాబట్టి మనకి ఇది నచ్చింది కాబట్టి ఇంకా టోటల్గా 2x2నే ఇస్తున్నాం సార్ మన దగ్గర. 2x1 అందు గురించి వేయడం లేదు అనుకోండి.
వీటి థిక్నెస్ కూడా అంత ఎంత వెయిట్ వేసినా ఆగుతుందా? ఎంత వెయిట్?
70 mm thickness sir ఇది. 600 to 700 kgs ఒక్క షీట్ మీద. ఈ ఒక్క షీట్ మీద మనం 600 to 700 kgs అంటే 6 నుంచి 7 మంది మనం నిలబడినా ఏం కాదు.
ఓకే. kgs ఏం కాదు.
అంత స్టాండర్డ్గా ఈ షీట్ అనేది తయారు చేసినాం.
మధ్యలో బ్రేక్ కావడం కానీ, లేకపోతే ఇప్పుడు లాక్ మీరు అన్నట్టు లాకులు ఓపెన్ అయ్యి జరగడం కానీ అట్లాంటిది ఏది అవ్వదు.
ఏది పోదు సార్, ఏది అవ్వదు, ఏది అవ్వదు. ఇది ప్లాస్టిక్ కాదు, ఇది పాలీప్రొపైన్ సార్ ఇది.
ఎంత వెయిట్ ఉన్నా కూడా. ఓకే. ఓకే.
ఇది చూడండి, ఇది కొంచెం బెండ్ ఉన్నా సరే కానీ బెండ్ అవుతుంది కానీ ఇరగదు.
ఓకే. అది కొంచెం క్రాస్ ఉంది.
మనం వెయిట్కి ఆపుతుంది అనమాట. అదే ప్లాస్టిక్ ఉంటే కొన్ని రోజుల తర్వాత గట్టిగా అయ్యి ఇరిగిపోతుంది, హార్డ్ అయిపోయి ఇరిగిపోతుంది.
ఇరిగిపోతుంది. అవును, కొంచెం హార్డ్ అయిపోయి ఇరిగిపోతుంది.
ఇది స్టాండర్డ్గా ఉంటుంది. అది కొంచెం డిఫరెన్స్ అనమాట. 2x2, 2x1, 2x3. మన దగ్గర ఒకటే సైజ్ ఉంది, 2x2.
ఎట్లా సప్లై చేస్తున్నారు మనకి? మేజర్గా ఎక్కడెక్కడ వరకు సప్లై చేయగలుగుతున్నారు? ఎట్లా సప్లై చేస్తున్నారు?
సార్ మనకు ఎక్కడ కావాలంటే అక్కడ సప్లై చేసుకోవచ్చు సార్. కర్ణాటక నుంచి కూడా ఎవరైనా దగ్గరలో ఉంది, రాయచూరు ఉంది, ఆ తర్వాత సిన్నూరు దగ్గర నుంచి కూడా వాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్లారు. ఇప్పుడు తెలంగాణ అయితే మహబూబ్ నగర్, మన కర్నూలు, విజయవాడలో నేను సొంతంగా వెళ్ళి షెడ్ కూడా వేసే షెడ్స్ కూడా ఉన్నాయి. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ సప్లై ఇవ్వచ్చు.
ఓకే. అయితే జనరల్గా ఫార్మర్ ఒక 100 యానిమల్స్గా అట్లా ఏమైనా మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళకు ఎట్లా ఉంటుంది? వాళ్ళు ఎట్లా చేసుకోవచ్చు, ఏం చేసుకోవచ్చు?
ఇప్పుడు 100 యానిమల్స్ వాళ్ళు మెయింటైన్ చేయాలనుకుంటే మనకు 1000 SFT shed compulsory వేసుకోవాలి. 1000 SFT shed అంటే 20x50 వేసుకుంటే 1000 అవుతుంది.
ఓకే.
అలాంటి షెడ్ లేకుంటే 25x40 1000 SFT అయిపోతుంది. అలాంటి షెడ్లో మీకు ఇవి దగ్గర దగ్గర మనకు 4 అంటే ఒక 250 షీట్స్ పడతాయి. 250 షీట్స్ వేసుకుంటే సరిపోతుంది. దాంట్లో 100 జీవాలు ఆరాంగా వస్తాయి సార్. 25x40 అన్నా లేకుంటే 20x50 అన్న షెడ్ వేసుకుంటే దాంట్లో 100 జీవాలు వస్తాయి.
ఓకే. మీరు షెడ్ కన్స్ట్రక్షన్ చేస్తామంటున్నారు. సో సివిల్ వర్క్ కూడా మీరే చేస్తుంటారా?
అవును సార్.
ఎట్లుంటుంది? మీరు ప్లేస్ చూపిస్తే
టోటల్ సివిల్ అవును సార్, పర్ SFT లాగా మనం చేస్తాము. 650 రూపీస్ పర్ SFT లాగా చేస్తాం. 1000 SFT ఉంటే, అదే పెద్దది ఉంటే దాన్ని బట్టి మనకు రేషియో అనేది చేంజ్ అవుతుంది అమౌంట్ది. కాబట్టి మినిమం ఒక 1000 SFT వేసుకున్నారు అనుకోండి, 650 రూపీస్లో మొత్తం మనకు అంతా వచ్చేస్తుందండి. విత్ మెటీరియల్ అనుకోండి. అంటే మనకు ఏదైతే సిమెంట్ వర్క్ ఉందో అది కూడా మేమే చేసిస్తాం టోటల్గా.
మీరే చేస్తారు.
మీరు జస్ట్ ల్యాండ్ చూపించాలి, ఈ టోటల్ కన్స్ట్రక్షన్ మేము వాళ్ళకి చేసి ఇవ్వడం జరుగుతుంది. విత్ షీట్ వస్తుంది దాంట్లో సైడ్లలో ఒక 4 ఫీట్ మీకు ఫెన్స్ కావాలంటే ఫెన్సింగ్, అంటే జాలి జాలి కావాలంటే జాలి వస్తుంది, పైపులు కావాలంటే పైపులు, లేదు బ్లూ షీట్ కావాలంటే బ్లూ షీట్లు.
అదే.
ఆ తర్వాత పైన కూడా బ్లూ షీట్లు వస్తాయి. షేప్ షీట్ పైన ఇది వస్తుంది, ఎలివేటెడ్ షీట్స్ వస్తాయి.
అంటే కింది నుంచి 6 ఫీట్లే ఇస్తారా?
6 ఫీట్లు, 6, 7, 7.5 కావాలంటే కూడా వేసిస్తాం.
జనరల్గా సైంటిఫికల్గా ఎంత అవసరం ఉంటుంది?
జనరల్గా దీనికి ఒక 2 ఫీట్ ఉన్నా సరిపోతుంది.
సరిపోతుంది.
ఆల్రెడీ షెడ్స్ ఉన్నాయనుకోండి, షెడ్స్లోనే మనం ఇది చేసుకోవాలనుకుంటే 2 ఫీట్ సరిపోతుంది. అట్లా కాదు, ఇప్పుడు 2 in 1 చేయాలనుకోండి, కోళ్ళు పెట్టాలి, లేకుంటే ఆ తర్వాత బర్ల ఫామ్ పెట్టుకోవాలి, ఇంకో షెడ్ లోపల పెట్టి, అలాంటి షెడ్లకైతే మినిమం మీరు 8 to 10 feet వేసుకోవాలి. ఇంకో షెడ్ వస్తుంది దాంట్లో 2 in 1 చేసుకోవచ్చు.
ఓకే.
కింద కోళ్ళు ఉంటాయి, పైన జీవాలు ఉంటాయి. లేకుంటే కింద బర్రెలు కూడా మనం డైరీ ఫామ్ లాగా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు.
మెయింటైన్ చేసుకోవచ్చు.
అవును సార్.
సో జనరల్గా అవసరం ఎంతవరకు ఉంది ఇప్పుడు? జనరల్గా ఒకప్పుడు అంతా నార్మల్గా కిందనే పెంచేటోళ్ళు.
అవును
సో ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా వరకు ఎలివేటెడ్ షెడ్లు అవుతున్నాయి.
అవును.
సో ఎలివేటెడ్ షెడ్ల అవసరం ఎంతవరకు ఉంటుంది?
ఇప్పుడు అవసరం చూడండి, ఇప్పుడైతే NLM స్కీమ్లో 500 జీవాలు ఇస్తున్నాడు.
అవును.
500 జీవాలు అంటే అది మామూలు విషయం కాదు. డైలీ ఉడవాలంటే, డైలీ ఉడవాలంటే దగ్గర దగ్గర ఒక 6-7 మంది కావాలి. 6-7 మంది ఒక 2-3 అవర్స్ కేటాయించాలి.
ఊడవాలంటే కింద ఉంటే. అదే ఈ ఎలివేటెడ్ షెడ్లో ఏది అది యూరిన్ చేసినా లేకుంటే మనకు ఎరువు ఏదైతే ఉందో అది కింద పడిపోతుంది. కాబట్టి మనకు ఈజీలీ మెయింటైన్ చేసుకోవచ్చు జీవాలు. ఇప్పుడు వర్క్ ఏముంది, జస్ట్ ఫీడ్ వర్క్ ఉంటుంది. మీరు డైలీ లేవాలి, ఫీడ్ ఏదైతే ఉండాలో వాళ్ళకు చెప్పేస్తే వాళ్ళు తెచ్చి వేసుకుంటారు. డైలీ ఊడ్చే పని ఉండదు. అదే వర్షాకాలం అనుకోండి, వర్షాకాలం మనకు చాలా డిసీజెస్ వస్తాయి. ఆ డిసీజ్ ఎందువల్ల వస్తాయంటే ఎప్పుడైతే మన జీవాలు కింద ఎప్పుడైతే మొరం లేకుంటే భూమి మీద కూర్చుంటాయో ఆ టైంలో యూరిన్ చేస్తాయి కదా, దాంట్లోనే ఎరగడం, దాంట్లోనే కూర్చోవడం, వెట్ ఎప్పుడు వెట్ ఉంటుంది, అది డ్రై కాదు మనకు నేల అనేది రైనీ సీజన్లో డ్రై కాదు. కాబట్టి ఆ టైంలో డిసీజెస్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అదే ఇది వేసుకున్నారనుకోండి ఎలివేటెడ్ షీట్, మీకు సేఫ్ ఉండొచ్చు. మీకు డిసీజెస్ వస్తాయని చెప్పి ఆ బాధ ఉండదు. ఆ తర్వాత ఆ టైంలో కంపల్సరీ ఊడవాలి. నార్మల్ టైంలో ఒక 2 రోజులు ఊడవకున్నా ఏం కాదు, కాకపోతే రైనీ సీజన్ కంపల్సరీ ఊడవాలి.
చూడాల్సి వస్తుంది.
ఊడవలే కదా అనుకోండి, అది ఆల్రెడీ వెట్ ఉంటుంది, ఉడవడానికి రాదు.
అవును.
మనం ఒక 2 డేస్ మర్చిపోయినాం అనుకోండి, ఉండండి అని చెప్పి లేబర్ నెగ్లిజెన్స్ చేస్తే మాత్రం డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
వస్తుంది.
లేబర్ మెయింటెనెన్స్ తక్కువ అవుతుంది దీంతో. ఆ తర్వాత జీవాలకు రోగాలు రావు. ఆ తర్వాత లేబర్ లేకుంటే మనం కూడా సొంతంగా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. ఒక 2 hours morning, 2 hours evening పని చేసుకుంటే ఇది ఉపాధి కల్పిస్తుంది అనమాట. ఈ ఎలివేటెడ్ షెడ్ మనం వేసుకుంటే మనం ఏ పనులైనా మెయింటెనెన్స్ తగ్గిస్తుంది.
మెయింటెనెన్స్ తగ్గిస్తుంది.
ఏ పనైనా చేసుకుంటా ఇది ఫామ్ అనేది మనం మెయింటైన్ చేసుకోవచ్చు.
మీరు అన్నారు ఇంతకుముందుకు షెడ్ కూడా కన్స్ట్రక్షన్ చేసిస్తాను.
అవును సార్.
సో ఆ కన్స్ట్రక్షన్లో భాగంగా మీరు ఏమేమి ఫెసిలిటీ చేయగలుగుతారు దాంట్లో?
సార్ నావి చాలా షెడ్స్ ఉన్నాయి కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చినవి కూడా. దాంట్లో చూడండి sir, first of all <clears throat> A to Z sir. దాంట్లో మనకు షెడ్ వస్తుంది 6, 6.5 ఫీట్ మీద.
ఫీడర్లు, డ్రింకర్లతో సహా.
ఫీడర్లు వస్తాయి, డ్రింకర్లు వస్తాయి, మీకు జాలీలు వస్తాయి, ఒక 4 ఫీట్లో ర్యాంప్ వస్తుంది, అన్నీ వచ్చేస్తాయి A to Z sir. దాంట్లో ఏది తక్కువ ఉండదు మీకు. ఒక 4 పార్టీషన్ వస్తాయి, 4 గేట్లు వస్తాయి. దాంట్లో లోపల వెళ్తే మీకు ఏ విధంగా ఇబ్బంది ఉండదు. అన్ని సౌకర్యాలు కలిపి ఇచ్చేస్తాం అనమాట. దాంట్లో అన్నీ వచ్చేస్తాయి దాంట్లో.
ఓకే. సో జనరల్గా మీరు అన్నట్టు ఇప్పుడు ఎలివేటెడ్ షెడ్లు మెయింటెనెన్స్ తగ్గిస్తున్నాయి.
అవును
So at the same time వాటికి వచ్చే డిసీజులు కూడా, అంటే ఈ జనరల్గా ఫుట్ అండ్ మౌత్ డిసీజులు కానీ ఆ టైప్ కూడా రాకుండా.
అవును సార్, ఏ డిసీజ్ అయినా సరే సార్, పీపీఆర్ అయినా సరే, బ్లూ టంగ్ అయినా సరే, ఈ రోగాలు ఎక్కువగా మనకు వెట్ ఏరియా ఉంటేనే వచ్చేస్తాయి అన్నమాట జీవాలు.
అదే జనరల్. అవును. సో అవి తగ్గించుకోవడం కోసం మనం ఇట్లా ఎలివేటెడ్ వైపు మళ్ళొచ్చు.
ఈ ఎలివేటెడ్ షెడ్ అనేది వేసుకోవాలి.
సో జనరల్ చాలా మంది కూడా మెయింటెనెన్స్ ఎక్కువైతుంది, అంటే ఖర్చు ఎక్కువైతుంది దీనికి అని చెప్పి కూడా చాలా మంది ఫార్మర్స్ ఆలోచిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంటుంది.
అవును సార్, అవును సార్, అవును.
సో అట్లాంటి వాళ్ళకు మీరేం చెప్తారు?
అలాంటి వాళ్ళకి చూడండి సార్, ఇప్పుడు మీరు నేను ఒకటే సలహా ఇస్తా, మీరు టెన్షన్ లేకుండా మీరు షెడ్లో మీరు జీవాలు మెయింటైన్ చేసుకోవాలంటే ఎలివేటెడ్ షెడ్ వేసుకోవాలి. లేదు నేను సొంతంగా చేసుకుంటున్నా, సొంతంగా చేసేటోళ్ళు ఉంటారు లేబర్ని పెట్టకుండా, వాళ్ళకైతే సొంతం వాళ్ళు 24/7 వాళ్ళు గమనిస్తారు కాబట్టి వాళ్ళకు ఎలివేటెడ్ షెడ్ అవసరం లేదు. ఎవరైతే లేబర్ మీద ఆధారపడతారో, లేబర్తోనే పని చేయించుకుంటారో వాళ్ళకి మాత్రం కంపల్సరీ ఎలివేటెడ్ షెడ్ వేసుకోవాలి. మీరు స్టార్టింగ్లో 100 జీవాల దగ్గర 50 జీవాలు పెట్టుకోండి. ఆ 50 జీవాలు షెడ్కి కేటాయండి.
కేటాయించండి.
అంటే జీవాలకు మీకు ఈజీగా మీరు మెయింటైన్ చేసుకోవచ్చు. ఈ లేబర్ మీద ఎంత మీరు నమ్మకం చేసినా మీరు ఉన్నంత వరకు చేస్తారు, మీరు పక్కకి వెళ్ళంగానే వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. అలా ఉంటుందన్నమాట.
అంటే న్యూ ఫార్మర్స్కి ఇది మేజర్ అవసరం ఉంటుంది.
మేజర్ అవసరం ఉంటుంది, అవగాహన ఉండదు కాబట్టి
ఎందుకంటే వాళ్ళకి కంప్లీట్ అవగాహన ఉండదు కాబట్టి. సో డిసీజుల విషయంలో కూడా కొంత ఇబ్బంది ఉంటుంది వాళ్ళకి తెలుసుకోవడం కోసం.
ఉండదు.
సో అట్లాంటి వాళ్ళ కోసం ఇది మేజర్గా అవసరం ఉంటుంది కావచ్చు.
అవును సార్.
నేను కూడా స్టార్టింగ్లో వేయలేదు, నేను చాలా ఇబ్బంది పడినా. చూడండి, నా ఫామ్లో ఒక్కటి కూడా జీవం కింద ఉండదు. ఎందుకంటే ఈ మెయింటెనెన్స్ వల్ల వీళ్ళు ఊడవరు, ఇలా చేత కాదు. ఈయన వీళ్ళ మీద ఇడిచిపెట్టి మనం ఒక 4 రోజులు ఎక్కడైనా పోయినాం అనుకోండి, ఆ పెండలు అట్లే ఉంటాయి. సార్ వస్తాడంటే ఆ ఊడ్చి క్లీన్గా నీట్ ఉంటుంది. అదే మనం రావడం లేదు ఎక్కడన్నా పోయినామంటే అది అలాగే ఉండిపోతుంది అనమాట. కాబట్టి నేను మొత్తం ఎలివేటెడ్ షెడ్ వేసుకున్నాను. ఇప్పుడు మన జీవాలు బయట కూడా వెళ్తాయి వర్షాకాలంలో, అవి తడిసి వచ్చినా పైన ఉన్నప్పుడు ప్రశాంతంగా పండుకోవాలన్నమాట. ప్రశాంతంగా అవి నీట్గా రెస్ట్ తీసుకుంటే మళ్ళీ రేపు మార్నింగ్ లేచి మళ్ళీ ఎంత వర్షం వచ్చినా దాంట్లో యాక్టివ్గా తిరిగి మళ్ళీ తిని వచ్చేస్తాయి.
యాక్టివ్.
అదే మనకు మార్నింగ్ తడిసి వచ్చిన వర్షంలో మళ్ళీ రాత్రి వచ్చి వెట్ అవి తడిసి వచ్చినాయి అనుకోండి, మొత్తం వాటర్ ఉంటుంది దాంట్లో.
అవును, వాటర్ వాటర్.
అది రాగానే మొత్తం మన ఏరియా అనేది వెట్ అయిపోతుంది. మళ్ళీ ఆ తర్వాత ఏమవుతుంది, మళ్ళీ అది దాంట్లోనే కూర్చుంటాయి, మొత్తం ఏరుతాయి. మనం చేసిన 6-7 నెలల కష్టం మొత్తం దీని మీద పోతుంది అన్నమాట. మళ్ళీ అవి వీక్ అయిపోవడం, ఆ తర్వాత ఒకటికి రెండింటికి అట్లా రోగాలు పెంచుకుంటా రావడం, మోర్టాలిటీ రేట్ పెరుగుతుంది.
మోర్టాలిటీ రేట్ కూడా పెరిగిపోతుంది.
ఎంత చేసినా డిసీజ్ వచ్చిన తర్వాత ఒకటి కాకుండా రెండన్నా కంపల్సరీ పోతాయి. ఆ టెన్షన్ ఉండదు సార్. టెన్షన్ లేకుండా మనం పెంచాలంటే ఎలివేటెడ్ ఉండాలి. కాబట్టి నేను ఎలివేటెడ్ ఇప్పుడు కాదు సార్, 7 years back నేను నేర్చుకున్న ఎలివేటెడ్.
సో జనరల్గా గతంలో కొన్ని షెడ్లు చెక్కలతో కూడా వేసినటువంటి షెడ్లు ఉన్నాయి, ఎలివేటెడ్ హైట్ కూడా.
అవును అవును అవును
ఇవి వీటిపైన జారుతాయని కూడా అంటారు, అంటే చెక్కలు జారవని చెప్పి కూడా అంటారు.
సార్, ఇవి జారకుండా చూడండి సార్, ఈ బటన్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే,
ఈ బటన్స్ సపోర్ట్ ఇస్తాయి జారకుండా.
ఈ బటన్లు
ఎంత నీళ్ళు పడినా ఎంత ఎరిగినా ఈ బటన్స్ అనేది సపోర్ట్ ఇస్తాయి అన్నమాట. మీరు నడిచినప్పుడు, జీవాలు నడిచినప్పుడు ఈ బటన్స్ అనేది సపోర్ట్ వస్తుంది.
అదే ఇది రకమైనటువంటి అపోహ ఉంది అదే అదే అవును, అందు గురించి అడుగుతున్నాను నేను కూడా.
అందు గురించి చెప్తున్నాను నేను.
ఈ ఎలివేటెడ్ షెడ్లు, ఈ షీట్లలో ఎలివేటెడ్ షెడ్ వేసుకుంటే ఈ షీట్లలో జారుతాయి, చెక్కలు జారవని చెప్పి కూడా కొంతమంది ఫార్మర్స్ భావిస్తున్నారు.
చెక్కలు ఎందుకు జారవు సార్? చెక్కలు ఇంకా ప్లేన్ ఉంటాయి. ఆ తర్వాత గ్యాప్ అనేది ఎండాకాలంలో షింక్ అయ్యి గ్యాప్ ఎక్కువ అవుతుంది. అదే వర్షాకాలంలో మీరు డోర్స్ చూసారా, మా
అవును, అది సంకోచం వ్యాకోచం అవుతుంది.
మన డోర్స్ అయినా సరే ఇవైనా సరే ఈ గ్యాప్ అనేది మీరు ఎంతైతే పెడతారో వర్షాకాలం చలికాలం ఉబ్బిపోయి గ్యాప్ అనేది ఎక్కువైపోయి ఇంకా దాంట్లో యూరిన్ అనేది కింద పడుతుంది.
అవును,
కానీ ఏదైతే మనకు మోషన్ ఉంటుందో అది తొందరగా కింద పడదు, అది మొత్తం అలాగే ఒక మళ్ళా ఒక ల్యాండ్ లాగా తయారైపోతుంది.
తయారైపోతుంది.
కాబట్టి అదొక డ్రాబ్యాక్. ఇంకోటి, ఇవి 5 years మనం లైఫ్ టైం అనుకున్నాం అనుకోండి, అది వచ్చేసి 2 to 3 years, 2 to 3 yearsలో చెక్క అనేది తిరగడం, ఆ తర్వాత బెండ్ కావడం, ఆ తర్వాత ఖరాబ్ అవ్వడం.
గ్యారంటీ. ఓకే.
మరి కంపల్సరీ ఆ చెక్కలు అనేది 2 to 3 years తర్వాత మళ్ళీ తీసేసి మళ్ళీ పెట్టడం జరుగుతుంది. కాబట్టి అదొక ఇన్వెస్ట్మెంట్ డబల్ అవుతుంది అన్నమాట. ఇంకోటి, దీనికి దానికి ఇన్వెస్ట్మెంట్ కంపేర్ చేయాలి కదా, ప్లాస్టిక్కి ఎంత అవుతుంది, చెక్కలకు ఎంత అవుతుంది.
అవును అవును.
ఈ చెక్కలకి దీనికి ఏం చేస్తాం, 10 by 10గా మనము పూల్ పాతి ఈ షీట్లు అనేది పెడతాం. అదే మీరు చెక్కలు పెట్టారనుకోండి, కంపల్సరీ మీరు 2 to 3 feet, 3 feet మధ్య లోపల మీరు పిల్లర్స్ వేయాలి. ఎందుకంటే ఆ చెక్క 3 to 4 feet ఉండదు కాబట్టి ఆ చెక్కకు సపోర్ట్ కావాలి.
అవును
సపోర్ట్ కావాలంటే మీరు కింద నుంచి బేస్ ఇవ్వాలి.
అవును.
దీనికి ఒక 4 పోలు ఇస్తే దానికి 8 పోలు ఇవ్వాలి. అలాగా కూడా మీకు రేట్ కింద నుంచి మీకు కన్స్ట్రక్షన్ పని ఎక్కువ అవుతుంది, ఆ తర్వాత పోల్స్ ఎక్కువ అవుతాయి, ఆ తర్వాత లైఫ్ టైం అనేది తక్కువ ఉంటుంది. ఇంకోటి మిగిలేదంతా తర్వాత అన్ని మీరు ఒక దీనికి ఒక 6.5 లక్షలు అయితే దానికి ఒక 5-5.5 లక్షలుగా అవుతాయి.
ఈ 1,00,000 రూపాయల గురించి మీరు ఇంత కష్టపడాలన్నమాట. అందు గురించే మీరు చెక్కలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే లైఫ్ తక్కువ, ఇదైతే లైఫ్ ఎక్కువ ఉంటుంది అంతే.
ఇవి కాకుండా చెక్కల వైపు మళ్ళడం మీకు కొంచెం జాగ్రత్త అని చెప్పి అంటారు. సో అదొక డ్రాబ్యాక్ కూడా లేకుండా మీరు ఇవి లాక్ లాగా గ్రిప్ లాగా ఉన్నాయి కాబట్టి కనిపిస్తున్నాయి కాబట్టి సో ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు మీకు.
గ్రిప్ లాగా ఇవి బటన్స్ అయితే పెట్టించినాం సార్. అవును సార్, నేను యూజ్ చేస్తున్నా కాబట్టి మీకు చెప్తున్నా. మనకైతే ఏ దోకా లేదు సార్. మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తున్నాం కాబట్టి ఎక్కడ నుంచి రిమార్క్ కూడా రాలేదు మనకి. ఎవరైతే షెడ్ ఆల్రెడీ మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళైతే మనకి ఇవి రిమార్క్ అయితే చెప్పాలి.
సో ఫైనల్గా చెప్పండి, ఎలివేటెడ్ షెడ్ ఎంతవరకు అవసరం ఉంటుంది, ఎంతవరకు అవసరం ఉంటుంది, ఏ ఫార్మర్స్కి అవసరం ఉంటుంది, వీటి ప్రాధాన్యత ఎంత ఉంటుంది?
సార్ స్టార్టింగ్లో ఎవరైతే చిన్న ఫార్మర్స్ ఉంటారో ఒక 50 జీవాలు ఇన్వెస్ట్మెంట్ ఒక 5-6 lakhs ట్రైల్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ షెడ్కి వెళ్ళొచ్చు.
అంటే ట్రయల్ చేయాలనుకున్న వాళ్ళు.
కాకపోతే అలా ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉందో 50 అనిమల్స్ తెచ్చారంటే 50 అనిమల్స్ షెడ్ వేసుకోండి. 50 అనిమల్స్కి షెడ్ వేసుకొని ఆ మిగతా పైసలు జీవాల మీద పెట్టండి. మీరు 50 తెస్తున్నారు, 100 జీవాలకు పెడుతున్నారు, మీ ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది, షెడ్ ఖాళీ ఉంటుంది, జీవాలు ఉండవు దాంట్లో.
అవును.
అలా కాకుండా ఎంత అయితే మీరు ప్లానింగ్ చేస్తారో ఆ ప్లానింగ్తో ఫస్ట్ స్టార్ట్ అయ్యి మీరు దీనిలో సక్సెస్ అనిపిస్తే మళ్ళీ మీరు పెద్ద షెడ్ వేసుకోవచ్చు. కాకపోతే ఎలివేటెడ్ షెడ్ అయితే నా సజెషన్ చెప్తున్నా సార్, కంపల్సరీ వేసుకోండి. అది తర్వాత వాళ్ళ ఇష్టం, ఇంకా వాళ్ళని కింద మెయింటైన్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు, గ్యారంటీ ఇస్తున్నాం sir.
సో వీటికి ఒక 5 years అయితే గ్యారంటీ ఇస్తారు. Okay, thank you.
Thank you sir.
So ఇది తాహీర్ గారు చెప్తున్నారు. ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు ఈ sheep farming లో ఉన్నారు. ఇక్కడ మేజర్ గా కూడా ఎలివేటెడ్ షెడ్ వేసుకుంటే మెయింటెనెన్స్ తగ్గుతుంది. అట్ the same time అనుభవం లేని ఫార్మర్స్ ఎవరైనా కొత్తగా ఈ రంగంలోకి వచ్చినా కూడా వాళ్ళు మెయింటైన్ చేసేటువంటి విషయంలో ఎలివేటెడ్ షెడ్ వేసుకుంటే ఆ రోగాల బారిన పడేటువంటి అవకాశం తక్కువ ఉంటుంది. సో దాంతోపాటు మెయింటెనెన్స్ కూడా అంటే కూలీల కొరత, కూలీల ఖర్చు కూడా తగ్గించుకునే అవకాశం ఉంటుందని చెప్పి కూడా వీళ్ళు చెప్తున్నారు. సో వీళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే వీళ్ళు ఎలివేటెడ్ షెడ్ సివిల్ వర్క్ దగ్గర నుంచి కూడా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామని కూడా చెప్తున్నారు. సో రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఖచ్చితంగా వీళ్ళు సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు, వీళ్ళు సర్వీస్ చేస్తామని చెప్తున్నారు. సో ఓవరాల్ కూడా ఎవరైనా కొత్తగా ఇటువైపు అంటే sheep and goat farming వచ్చే వైపు వచ్చే వాళ్ళ కోసం ఈ ఎలివేటెడ్ షెడ్ వేసుకుంటే మంచి యూజ్ఫుల్గా ఉంటుందని చెప్పి కూడా తాహీర్ గారు చెప్తున్నటువంటి పరిస్థితిగా చూడొచ్చు మనం.